Praise the Lord. బాగున్నారండి అందరూ? ఎంతవరకు వచ్చాయి క్రిస్మస్ పనులు? ఏంటి క్రిస్మస్ పనులు ఎంతవరకు వచ్చాయి? బాగా ఎంజాయ్ చేస్తున్నారా షాపింగ్ గీపింగ్ అంతా? చూడండి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఏంటండి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. రక్షకుడు అంటే ఏ ఒక్కరికో రక్షకుడు కాదు, మీరు బాగా అర్థం చేసుకోవాలి. లోకమంతటికి కలుగబోయే మా సంతోషకరమైన సువర్తమానం. నేడు మీ కొరకు దావీదు పట్టణమందు ఎవరు పుట్టారు? రక్షకుడు. అక్కడ గొల్లలకి చెప్తున్నారు కానీ ఓన్లీ గొల్లలు కాదు, మనందరికీ చెప్తున్న మాటలే. మీకు అర్థమవుతుందా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మనల్ని రక్షించే ఒక రక్షకుడు మనకు కావాలి. ఆ యొక్క ఆదాము అవ్వ చేసిన అవిధేయతను బట్టి పాపం అనేది మనిషి మీదకి వచ్చేసింది. పాపానికి దాసులైపోయినారు. అవిధేయత, తిరుగుబాటు స్వభావం, ఏది చేయొద్దంటే అది చేయడం, ఇది మానవ నైజం లక్షణం. అయితే ఈ యొక్క పరిస్థితి నుండి విడుదల చేయడానికి ఎవరు వచ్చారు? యేసు ప్రభు రక్షకుడిగా వచ్చారు. హేతువు లేకుండానే మనల్ని ప్రేమించారు. మనం ప్రేమించక ముందే ఆయన మనల్ని ప్రేమించారు. చూసారా? మనం పాపులుగా ఉంటున్నప్పుడే ఆయన ప్రాణం ఇచ్చారు. అందుకోసం ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చారు. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. పుట్టారు మన కోసం 2024 సంవత్సరాల పూర్వం, క్రీస్తు పూర్వం, అంటే క్రీస్తు శకం ఎక్కడ స్టార్ట్ అయింది? యేసయ్య పుట్టిన దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఈ క్రీస్తు శకంలో మనం ఉన్నామంటే ఆయన పుట్టి 2024 సంవత్సరాలు అయిపోయినాయి.
దావీదు పట్టణమందు రక్షకుడు మనందరి కోసం పుట్టారు. మనల్ని రక్షించడానికి పుట్టారు. మన శాపం నుండి, పాపం నుండి, రోగం నుండి, దుఃఖం నుండి, వ్యసనం నుండి, చీకటి నుండి, దౌర్బల్యం నుండి, దౌర్భాగ్యం నుండి, దౌర్భాగ్యమైన పరిస్థితుల నుండి, దిగంబరత్వం నుండి, ఆయా పరిస్థితులన్నిటి నుండి కూడా మనకి విడుదల చేయడానికి, మనల్ని నీతి క్షేత్రాలుగా, పరిశుద్ధ పర్వతాలుగా, సీయోను కొండలుగా, యెరూషలేం పట్టణాలుగా, పవిత్రమైన కన్యలుగా మనందరినీ తీర్చిదిద్దడానికి, పరిశుద్ధంగా మన బ్రతుకులు మార్చడానికి దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టారు. ప్రజలందరికీ కలుగుబో చూడండి, ఈ యొక్క శరీర దౌర్బల్యం నుండి, ఆ యొక్క శరీరమైనటువంటి పరిస్థితుల నుండి, శరీర సంబంధమైన ఇచ్చల నుండి, కోరికల నుంచి, ఆ యొక్క ఇచ్చల్ని కోరికల్ని లయపరచడానికి యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఏ పరిస్థితిలో, ఏ పాపంలో, ఏ శాపంలో కొట్టబడుతున్నప్పటికీ, ఏ యొక్క అవసరాల్లో, ఏ అక్కర్లో, ఏ యొక్క పరిస్థితుల్లో, అంటే రోగకరమైన దుఃఖకరమైన పరిస్థితుల్లో బెడ్ రిడెన్స్గా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి నుండి విడుదల చేయడానికి యేసుప్రభు రక్షకుడు. ఇది సువర్తమానం. ఇది అందరికీ అందరూ షేర్ చేయాల్సిందే. ఏ ప్రాబ్లం ఉన్నా, ఆరోగ్యపరంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఏ పరంగానైనా సరే విడుదల చేయడానికి రక్షకుడు మీ కొరకు ఉన్నారు. ఈ పాపం నుండి నేను విడుదల పొందుకోవట్లేదు, ఈ శాపం నుండి నేను విడుదల పొందుకోవట్లేదు, ఈ శాపం మమ్మల్ని వెంటాడుతుంది, ఈ పాపం నన్ను వెంటాడుతుంది, ఈ రోగం నన్ను వెంటాడుతుంది, దుఃఖం నన్ను వెంటాడుతుంది, ఇంత అశాంతిగా ఉంది, అసహనంగా ఉంది, ప్రతి దాని నుంచి, ప్రతి పరిస్థితి నుండి రక్షించడానికి దావీదు పట్టణమందు మనందరి కోసం ఒక రక్షకుడు పుట్టారు. ఇది సువార్తమానం, ప్రజలందరికీ కలిగే సువార్తమానం, ప్రజలందరికీ కలిగిన సువార్తమానం. మీకు అర్థమవుతుందా? ఒక్కసారి ఈ మాట గురించి మనం చూసుకుందాం. చూడండి, ఆయనలో ఉండే క్వాలిటీస్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. యెషయా 9:6, యెషయా 9:6.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్య తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. మనకు శిశువు పుట్టారు. ఆ శిశువు ఏంటంటే కుమారుడు అనుగ్రహింపబడారు. ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. ఏ రాజ్యభారం? ఇక్కడ ప్రకటన చివర్లో ఒక మాట ఉంటుంది, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఏ రాజ్యభారం? ఈయన రాజ్యంలో చేర్చబడాలంటే ఎలా ఉండాలి అనేది ఇక్కడ చాలా క్లియర్గా చూడండి. చివరి మాటల్లో కొన్ని మాటలు నేను చదివి వినిపిస్తాను. మరియు అతడు నాతో ఇలా చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలం సమీపమైంది. అన్యాయం చేయవాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆది అంతమునై ఉన్నాను. జీవవృక్షం నాకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుక్కుని వారు ధన్యులు. చూసారా? అన్యాయం చేయవాడు ఇంకనే అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగానే ఉండనిమ్ము. చూసారా? నువ్వు ఎందులో కొనసాగుతున్నావు? అన్యాయంలోనే అంతమైపోతా అనుకుంటున్నావా? అక్రమంలోనే అంతమైపోతా అనుకుంటున్నావా? పాపంలోనే అంతమైపోతాం అనుకుంటున్నావా? లేకపోతే పరిశుద్ధుడిగా మార్చబడతావా, నీతిమంతుడిగా? ఎందుకంటే వాని వాని క్రియ చొప్పున జీతం ఇవ్వడానికి యేసుప్రభు వారు వస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. క్రిస్మస్ బాలుడుగా, రక్షకుడిగా జన్మించారు. నాబోటి వాళ్ళని అందరినో రక్షించారు. ఆ రక్షణ నువ్వు ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నావా? నీ దగ్గరకు వచ్చి దేవుడు మాట్లాడుతున్నప్పటికీ ప్రతి పరిస్థితిలో దేవుడు నిన్ను హెచ్చరించి నిన్ను సరిచేయడానికి ఆయన ఇష్టపడుతున్నప్పటికీ, అన్ని పరిస్థితుల్లో నిన్ను ప్రేమిస్తున్నప్పటికీ, నీకు ధైర్యం ఇస్తున్నప్పటికీ నీ అపవిత్రతను వదలట్లేదా? నీ పాపాన్ని వదలట్లేదా? అయితే అన్యాసుడు ఇంకా అన్యాసుడిగానే ఉండనేమో, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడిగానే ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే ఎలాగో ఉంటాడు, నీతిమంతుడు ఇంకా నీతిలోకి వెళ్తాడు. ఇది వాస్తవమే కదా. పరిశుద్ధతను కోరుకున్న వాళ్ళు పాపం వైపు వెళ్ళరు, నీతిమంతులు ఆ అవినీతి వేషాలు వేయరు కదా. ఎలా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు?
కానీ వాని వాని క్రియ చొప్పున, ఇదిగో త్వరగా వచ్చుచున్న వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. ఆయన వచ్చారండి, క్రిస్మస్ బాలుడుగానే వచ్చారు, రక్షించడానికి వచ్చారు. ఈరోజు రక్షణ మనకి దగ్గరలోనే ఉంది. కావలసిన వారు ఆ రక్షకుడిని స్వీకరించి రక్షణను పొందుకోవచ్చు, పాప శాపం నుండి విడుదల పొందుకోవచ్చు. కానీ నువ్వు ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నావా? నీ వరకు మాట వస్తున్నప్పటికి నువ్వు పట్టించుకోవట్లేదా? ఏమాత్రం పశ్చాత్తాపం లేదా నీకు? అయితే నీ క్రియల చొప్పున నీకు జీతం ఇవ్వడానికి యేసు ప్రభు వారు త్వరగా వస్తున్నారని చెప్తున్నా నేను. ఇక్కడతో అయిపోయిన విషయాలు కాదు. నేనే అల్ఫాయు ఒమేగాయు, మొదటి వాడను కడపటి వాడను, ఆది అంతంనై ఉన్నాను. ఆయనే అల్ఫా ఒమేగా, ఆయనే మొదటివారు కడపటి వారు, ఆయనే ఆది అంతము. జీవవృక్షమునకు హక్కు గలవారు గుమ్మల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించి తమ వస్త్రములను ఊదుకొని వారు ధన్యులు. వస్త్రాన్ని ఊదుకోవాలి, మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. పాపంతో మమేకం అవ్వకూడదు. మీకు అర్థమవుతుందా? ఎక్కడ జీవవృక్షానికి హక్కుదారులు, జీవవృక్ష ఫలం తినేవాడు యుగయుగములు బతుకుతూనే ఉంటాడు, దేవుడితో కలిసి ఉంటాడు, దేవుడితో కలిసి యుగయుగాలు ఉంటారు, జీవవృక్షానికి హక్కుదారులు అవుతారు. అయితే నువ్వు ఇక్కడి నుంచే ఎప్పటి నుంచే నీ యొక్క వస్త్రాన్ని ఉదుక్కోవడం ప్రారంభించాలి. యేసు ప్రభు రక్తంలో ఉదుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలి, పవిత్రపరచుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. ఎవరెవరైతే అల్లరో చూస్తారో, కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారాధకులు, అబద్ధంను ప్రేమించి జరిగించి ప్రతివాడు వెలుపటుంటారు. అబద్ధాన్ని ప్రేమిస్తున్నావా? అబద్ధాన్ని జరిగిస్తున్నావా? కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, అబద్ధమును ప్రేమించి జరిగించేవారు, నరహంతకులు, వ్యభిచారులు, విగ్రహారాధకులు. విగ్రహాలను ప్రేమిస్తున్నావా? తోచిన విగ్రహాన్ని పెట్టుకుంటున్నావా? మళ్ళీ ఆ విగ్రహారాధన చేయకూడదంటే నీకు ఎంత కోపమో. ఎందుకు విగ్రహారాధన చేయొద్దు అంటున్నామో మీకు తెలుసా? నీ క్రియల చొప్పున నీకు ప్రతిఫలం ఇవ్వడానికి యేసు ప్రభువారు తిరిగి వస్తున్నారు. ఈరోజు రక్షణ నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు? విగ్రహారాధకులు వెళ్ళలేరు, పరలోకానికి వెళ్ళలేరు అంటే ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? అగ్గిలోకి వెళ్తారు. అందుకు మేము విగ్రహారాధన వద్దంటాం. మీరు రకరకాల విగ్రహాలు పెట్టుకొని పూజిస్తున్నప్పుడు మేము వద్దు అని ఎందుకు చెప్తామో మీకు అర్థమవుతుందా? ఆల్ఫా ఒమేగా, ఆది అంత, మొదటివాడు కడపటివాడు అనే దేవుడిని వదిలేసి విగ్రహారాధన చేస్తానంటే ఎట్లా? నరహంతకులు, వ్యభిచారులు, వ్యభిచారం చేస్తున్నావా? నీ వయసుని బట్టి నువ్వు వ్యభిచారం చేస్తున్నావా? నీకు ఉండేటువంటి ఆ కోరికలను బట్టి, ఆ కామాన్ని బట్టి నువ్వు వ్యభిచారం చేస్తున్నావా? వదలాలి. నీకు ఎంత కష్టమైనా నువ్వు వదలాలి, పాపాన్ని వదలాలి, వ్యభిచారం చేయకూడదు.
భార్యాభర్తల బంధం ఎందుకు? దేవుడు ఏర్పాటు చేసిన పవిత్రమైన భార్యాభర్తల బంధం ఎందుకు? నీకు నచ్చినట్టు వ్యభిచారం చేయడానికా? పవిత్రమైనటువంటి ఆ యొక్క భార్యాభర్తల బంధం చాలా పవిత్రంగా తీసుకోవాలా? ఎందుకు అంటే వ్యభిచారులు పరలోక రాజ్యానికి అర్హులు కాదు, మాంత్రికులు అర్హులు కాదు. మంత్రాలు తంత్రాలకు లోబడుతున్నావా? మంత్రాలు మాంత్రికులు నమ్ముకుంటున్నావా? విగ్రహారాధన చేసేవారిని నమ్ముకుంటున్నావా? వాళ్ళు ఏది చెప్తే అది నువ్వు చేస్తున్నావా? విగ్రహారాధన ఎంకరేజ్ చేసేవారిని నువ్వు నమ్ముతున్నావా? వీళ్ళెవరు పరలోక రాజ్యానికి వెళ్ళరు. అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి. నరకం భయంకరం. భూమి మీదే మీరు ఏం పశ్చాత్తాపడాలో భూమి మీదే పడాలి. మీ కళ్ళు మూసిన తర్వాత మీ పరిస్థితి ఏంటో మీకు తెలీదు, కానీ నాకు తెలుసు. కళ్ళు మూసిన తర్వాత భూమి మీద మీ జీవం అంతమైపోయిన తర్వాత రాబోయేటువంటి పరిస్థితులు ఏంటో నాకు తెలుసు. అక్కడ నీ ఆత్మను తీసుకెళ్ళడాక ఎవరెవరు వస్తారో నాకు తెలుసు. నువ్వు ఈ కోవలో నువ్వు లేకపోతే నేను దేవుని దూతలో రికవాష్య రివశాందర అవతర బక్కున్న రికర రివశాందర. నేను వెళ్ళిన ఆత్మలు నేను చూస్తాను. ఈవెన్ మా అమ్మ ఆ యొక్క కరోనా బెడ్ దగ్గర ఉన్నప్పుడు భయంకరమైన నల్ల దూతను నేను చూశాను. సైతాను సంబంధమైన దూతను నేను చూశాను. భయంకరం చాలా పెద్దగా పెద్ద పెద్ద రెక్కలేసుకొని మా అమ్మ బెడ్ దగ్గరే రెడీగా ఉంది. అడవి పువ్వు పూయినట్లు మనిషి పూస్తాడు. అది గాలి వీసినప్పుడు అది ఉండదు, దాని చోట్లో అది ఉండదు. దేవుడు నాకు ఇక్కడ చూపించారు ఆత్మ పరిస్థితి ఏంటి అనేది. పరిశుద్ధాత్మ దేవుడు నాకు చూపిస్తున్నారు. ఆ బెడ్ దగ్గర నేను ఎక్కడ ప్రేయర్ చేస్తున్నాను, వచ్చే దర్శనాలు ఏవి బాగాలేవు. వైట్ పేపర్ మీద సైన్ చేయడం, చిన్న చిన్నటువంటి ఆ పురుగు లాంటి పరిస్థితి, అవి తినేస్తున్నటువంటి ఆ యొక్క పరిస్థితి, అదే కరోనా. ఆ కరోనా ఆ యొక్క మరి దాన్ని ఆ క్రిములు అవి చూపిస్తున్నారు దేవుడు. ఆ బెడ్ దగ్గర ఎప్పుడైతే నేను నల్ల దూతను చూశానో, నాయన మా అమ్మ కదా, ఆ బెడ్ దగ్గర నల్ల దూత ఏంటి?
దయచేసి ఆ దూతని అక్కడ తీసేయవా, నీ దూతను పంపించవా అని చెప్పి ఇక్కడ నేను బంధిస్తా ఉన్నాను. ఇవి వాస్తవాలండి, ఇది సత్యం. మీరు భూమి మీద మీ కళ్ళు మూసిన తర్వాత మీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? సైతాన్ దూతలు వచ్చి మిమ్మల్ని అగ్గిలోకి తీసుకెళ్తారా? దేవుని దూతలు వచ్చి అగ్ని రథముల మీద మిమ్మల్ని కొనిపోతారా? నేను ఇక్కడ గట్టిగా మందిస్తున్నప్పుడు ఆ నల్ల దూత పారిపోయి ఆ ప్లేస్లో చాలా దగదగ మెరిసిపోయి పెద్ద దూత, దేవుని దూత అక్కడ నిలబడ్డం నేను చూస్తాను. ఆ తర్వాత ఈ బాధల్లో, ఈ బందిర్లో పడిపోయి మా అమ్మ చనిపోయింది. తర్వాత నాకు అర్థమైంది, ఆత్మ మాత్రం, ఆ సైతాన్ దూత మాత్రం ఆత్మని తీసుకెళ్ళకూడదు నాయన. యాక్చువల్గా మా అమ్మ బతుకుతుందని అనుకున్నాను నేను అంతవరకు. ఈ యొక్క దర్శనాలు ఇవన్నీ ఎప్పుడు చూపిస్తున్నారో విషయం నాకు అర్థమవుతుంది. నీ దూతను పంపించిన ఆయన, ఎందుకంటే ఏలియా అగ్ని రథముల మీద కొనుపబడినారు. ఇవన్నీ మనకి సాదృశ్యాలుగా బైబిల్లో ప్రతి మాట యథార్థం. ఆత్మ నీకు నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను, నీ గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు బయలుపరుస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి మీరు మొర్రపెడుతున్నారా? బైబిల్లో అటువంటి సత్యాలు, లోతైన మర్మాలు మీకు అర్థం అవడానికి మీరు మొరపెట్టుకుంటున్నారా? ఆ యొక్క చనిపోయిన తర్వాత నేను పడిన బాధకి ఆ దేవుడే దిగి వచ్చేసారు. చెప్పాను కదా, మా అమ్మ ఆత్మ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది నాయన, ఏంటి పరిస్థితి, మా అమ్మను ఎందుకు తీసేసావు, బతుకుతుంది అనుకున్నాం కదా తీసేసావు, ఏంటి మా అమ్మ సంగతి అని నేను అలాగా స్తబ్దంగా ఉండిపోయాను. ఈ లోపల నాకు కూడా కరోనా అలా స్తబ్దంగా ఒక బ్లాంక్ ఫేస్ వేసుకొని అలా ఉండిపోయినప్పుడు దేవుడు చూపించారు, మీ అమ్మ నా దగ్గర ఉంది చూడు. మేఘాల్లో మా అమ్మ అక్కడి నుంచి వస్తుందండి. ఇక్కడ ఉన్నట్టు ముసలిగా ఏం లేదు ఆవిడ, చాలా యవ్వనంగా, మామూలుగా మేము చిన్నప్పుడు ఎట్లుందో అలాగుంది, వైట్ శారీ వేసుకొని. దేవుడు నాకు అట్లా చూపించారు, మా అమ్మని మేఘాల్లో చూపించారు. ఏసయ్య ఆమె చేయ పట్టుకొని ఉన్నారు. ఏసయ్య నేను ప్రత్యక్షంగా మేఘాల్లో అక్కడ చూశాను నేను.
ఇది వాస్తవం. నా కళ్ళ ముంచి ఆ దర్శనం అనేది నాకు ఎంతో వీక్గా ఉంది, ఎంతో డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. అటు మా ఆంటీకి బాగాలేదు. మా ఆంటీ విషయంలో కూడా దేవుడు నాకు చూపించారు. ఆ బెడ్ దగ్గర మా ఆంటీ ఉండమని నాకు మొక్కుతుంది ఆ రోజు రాత్రి. ఆ బెడ్ దగ్గర నేను ఆమె కరోనా అనే సంగతి కూడా నేను మర్చిపోయి ఆమె ఆక్సిజన్ తీసేసి వాటర్ కావాలి నిమ్మి అంటే నేను గ్లౌజ్ వేసుకోలేదు, ఏం వేసుకోలేదు. అలాగే ఆమె ఆక్సిజన్ పెడతారు, అది తీసి వాటర్ నోట్లో వేసి నిమ్మి ఉండవా అని చెప్పి ఆమె మామూలుగానే మాట్లాడుతుంది నాతో, కాన్షియస్లో ఉంది ఆవిడ. ఇక్కడ మా అన్నయ్య తమ్ముడు అది కరోనా హాస్పిటల్ నువ్వెక్కడ ఉంటావు, నువ్వు వచ్చేయి అని చెప్పేసి, చిన్ని ఒక్కటే ఉంది కదా అని ఇలాగా ఆ పరిస్థితిలో ఆమె తల మీద, ఆంటీ నా ఆత్మ నీతోనే ఉంటుంది, నేను ఒకవేళ శరీరపరంగా లేకపోయినప్పటికీ నా ఆత్మ నీతోనే ఉంటుంది ఆంటీ, అక్కడ మా అమ్మతోని ఇక్కడ నీతో కూడా ఉంటుందని మా ఆంటీకి ధైర్యం చెప్పి తల మీద పొట్ట మీద నేను చెయ్యేసి ఇలా ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు వెళ్ళు నేను చూసుకుంటా అని ఆ పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారు అలా తల మీద పొట్ట మీద చెయ్యేసినట్టు నాకు దర్శనంలో అలాగే చూపించారు. అంటే నేను ఈవిడి విషయంలో కూడా చాలా బాధపడ్డాను, ఎందుకంటే వీళ్ళతో ఉండే రిలేషన్ నాకు అట్లాంటిది. మా అమ్మతో ఆంటీతో వీళ్ళతోనే నేను ఎక్కువ ఉండేదాన్ని కనుక వీళ్ళతో ఉండే రిలేషన్ అనేది లోకంలో చాలా బెస్ట్ రిలేషన్స్ అన్నమాట. ఈవెన్ మా తాతయ్య కూడా బాగానే ప్రేమించేవారు. మా తాతయ్య మామ విషయంలో కూడా దేవుడు నాకు చూపించారు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి మరి వీళ్ళే అలవాటు కనుక చనిపోయిన ఆత్మలు మా తాతయ్య మామ ఆత్మలు కూడా చూపించారు. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు ఏదో అనుకుంటున్నారు, నాకు వయసు ఉందిలే, నాకు బలం ఉందిలే, లేకపోతే నాకు డబ్బు ఉందిలే, లేకపోతే నన్ను అడిగేవారు ఎవరు, నేను ఏదైనా విగ్రహం పెట్టుకుంటాను, ఏ విగ్రహంతోనైనా నేను వ్యభిచారం చేస్తాను, ఇంకా నేను ఎట్లాంటి వ్యభిచారమైనా చేస్తాను, త్రాగుబోతులు, మాంత్రికులు, కుక్కలు కుక్కలు అని ఇక్కడ చెప్పారు. కానీ ఆ కుక్కలు అనేది చూడండి, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించేవాడు, అబద్ధాన్ని ప్రేమించి అబద్ధాన్ని జరిగించేవాడు. అబద్ధాలు కల్పించుకుంటున్నావా? నీకు నువ్వే కొన్ని అబద్ధాలు కల్పించుకుంటున్నావా? దేవుడి పేరు చెప్పి మొన్న ఒక అమ్మ ఆ హైదరాబాద్లో నేనే యేసు, అది అబద్ధం కాకపోతే మంచిది. అబద్ధాన్ని ప్రేమించి జరిగించేవారు ఆ జీవవృక్షానికి కానీ, ఆ పరిశుద్ధ స్థలానికి కానీ, పరలోక రాజ్యానికి కానీ అర్హులు కాదు. బాగా అర్థం చేసుకోండి. నేడు మీ కొరకు రక్షకుడు జన్మించారు.
అప్పుడు చెప్పారు, ఆ గొర్రెలకు చెప్పారు ఏమని? దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు జన్మించారు. ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువార్తమానం. ఆయన క్వాలిటీస్ ఏంటి? ఆశ్చర్యకరుడు. మనకి కుమారుడు పుట్టారు, ఆయన ఆశ్చర్యకరుడు. ఈ కోవలో నువ్వు ఉన్నావా? నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడతాయి, ఆ యొక్క పాపుల కొన్నులు, భక్తిహీనుల కొమ్ములు విరువబడతాయి. నువ్వు ఏది భక్తి అనుకుంటున్నావు? అబద్ధాన్ని ప్రేమిస్తున్నావా? అబద్ధాన్ని జరిగిస్తున్నావా? అబద్ధమైన భక్తిని కట్టుకుంటున్నావా? అబద్ధమైన దేవుడిని పూజిస్తున్నావా? అబద్ధాన్ని ప్రేమించి జరిగించేవారు కూడా నిత్య జీవానికి వెళ్ళలేరు, భయంకరమైన అగ్నిలో పడతారు. వాళ్ళు జీవవృక్షానికి అర్హులు కాదు. నీ క్రియల ప్రతిఫలం నీ వెనక్కే వస్తుంది. మీకు అర్థమవుతుందో బాగా అర్థం చేసుకోండి. సంఘములు, కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, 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 నరహంతకులు. మాటల ద్వారా కూడా చాలా హింసించే మనుషులు ఉన్నారు ఈ దినాల్లో. ఆ మాటలను బట్టి మనం ఎంతో దుఃఖపడాల్సినటువంటి ఒక పరిస్థితిలోనే అట్లాంటి హింసించే మాటలు, హత్య చేసేటువంటి మాటలు. మీకు అర్థమైందా? నరహంతకులు, నరహంతకులు చంపేవారే కాదు, మాటల ద్వారా హింసించేవారు కూడా నరహంతకుల కింద లెక్క. అందుకే ఆ మత్తయిలో చెప్తారు, వ్యర్థుడా, ద్రోహి, లేనిపోయిన మాటలు నీ సహోదరుడి మీద సహోదరి మీద కల్పిస్తున్నావా? నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, కుక్కలు, అబద్ధాన్ని ప్రేమించి జరిగించేవారు, విగ్రహారాధికులు. ప్రత్యేకంగా విగ్రహారాధన. ఏ విగ్రహాన్ని పెట్టుకుంటున్నావు? అబద్ధాన్ని ప్రేమిస్తున్నావా? అబద్ధమైన భక్తిని కట్టుకుంటున్నావా? అబద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నావా? నువ్వు కళ్ళు మూస్తే నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసా? ఎంత అద్భుతమైన విషయం అండి. ఆ బెడ్ దగ్గర నేను చాలా క్లియర్గా దేవుడు నాకు చూపిస్తున్నారు. అంటే నేను గొప్పదాన్ని కాదు, నేనేది మంచిదాన్ని కాదు, ఆయన చిత్తంలో నేనున్నాను, ఆయన కృపలో నేనున్నాను, ఆయన దయలో ఉన్నాను, నీతి న్యాయంలో జరిగించే దేవుని దయలో నేనున్నాను, ఆయన దయలో వర్ధిల్లుతున్నాను. అందును బట్టి దేవుడు నన్ను ప్రేమించి కొన్ని ఆధిక్యతలు, కొన్ని తలాంతులు అనేవి దేవుడు ఇచ్చారు. ఆ విధంగా ఆత్మ దర్శనాల్లో, ఆత్మల విషయంలో ఆ యొక్క పరిస్థితిని నాకు చూపించారు.
అర్థం చేసుకోండి. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నారు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడే. ఆయన ఆలోచనకర్త, మంచి ఆలోచన మీకు ఇచ్చి నడిపించే దేవుడు, బలవంతుడైన దేవుడు. ఆయన బలవంతుడు, భీకరులు చెరపట్టిన వారు, బలవంతుడు చెరపట్టిన వారు సైతం విడుదల చేయగల దేవుడు. బలవంతుడు, నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండే ఆయన తండ్రి. మన తండ్రి అంటే ఆయన పలుకుతారు. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి. ఎల్లప్పుడూ నీ హృదయంలో శాంతిని, సమాధానాన్ని, సకల జనులతో నీకు శాంతిని, సమాధానాన్ని నెలకొల్పేవారు. సమాధాన అధిపతి, సమాధానానికి అధిపతి ఆయన. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానంతో నింపేవారు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తిని అనుగ్రహించేవారు, అధిక బుద్ధిని అనుగ్రహించేవారు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయనలో గుప్తమై ఉన్నాయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానానికి మూలం, ఆ మూలమే యేసు ప్రభువారు. ఆయన వాక్ అయి ఉన్నారు, వాక్కే దేవుడుగా ఉన్నారు. ఆయనే కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చారు. ఆయన వెలుగై ఉన్నారు. చీకటి బ్రతుకుల్ని, హృదయాల్ని వెలుగుమయం చేయడానికి వచ్చారు. నేడు మీ కొరకు రక్షకుడు దావీదు పట్టణమందు ఈ రోజు వరకు యేసు ప్రభుని నువ్వు రక్షకుడిగా అంగీకరించలేదేమో. చాలా అమూల్యమైనటువంటి అత్యద్భుతమైనటువంటి రికవైశ్వరి వైశాందర శిఖర మబత్తర బొబ్బ రీకర బరి. క్రిస్మస్ అంటే ఏవో కొన్ని బాహ్య సంబంధమైనటువంటి పరిస్థితుల్లోనే, ఆ యొక్క ఆనందంలోనే మునిగి తేలిగి నీ హృదయానికి చాలా దూరంగా యేసుప్రభు వారు ఉన్నారేమో, హృదయంలో చేర్చుకో. నేడు రక్షకుడు మీ కొరకు జన్మించి ఉన్నారు. ఇంతవరకు నువ్వు ఆ రక్షకుడిని అంగీకరించలేదా? ఇప్పుడు అంగీకరించు, హృదయంలో చేర్చుకో. ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలన్నీ నువ్వు పొందుకుంటావు. ఇప్పుడు చూస్తున్నట్టుగా లోకం అనేది ఉండదు. నువ్వు చనిపోయిన తర్వాత పరిస్థితి అలా ఉండదు. అది నీ స్వాధీనంలో ఉండదు. నీ ఆత్మ నీ స్వాధీనంలో ఉండదు. ఇప్పుడు నీ శరీరాన్ని అంటే నువ్వు ఎలా అంటే అలా నడిపిస్తావేమో కానీ రేపు ఆత్మను అట్లా నడిపించే అధికారం లేదు. ఆత్మ ఈరోజు నువ్వు దేవుడిని, యేసుప్రభుని రక్షకుడిగా నువ్వు స్వీకరించి అంగీకరిస్తే నీ ఆత్మ పరలోక రాజ్యానికి యోగ్యమైందిగా, అర్హమైందిగా ఉంటుంది. లేని పక్షంలో ఈరోజు నువ్వు తిరస్కరిస్తే నీ ఆత్మ నీ స్వాధీనంలో ఉండదు. అది దుష్టుని స్వాధీనంలోకి వెళ్ళిపోతుంది, అగ్నిలోకి వెళ్ళిపోతుంది. చాలా భయంకరం. నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. మీ హృదయంలోన ఆ రక్షకుడిని స్వీకరించండి. దేవుడిచ్చినటువంటి ధన్యతలన్నీ పొందుకోండి. ఓకేనా? Will be continued. Praise Lord.